రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచార ఛానల్. ఇప్పుడు మిరప తోటల్లో ఎక్కువగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎర్రనల్లి ప్రాబ్లము, తర్వాత తామర పురుగు ప్రాబ్లం ఎక్కువగా ఉంది. సో ఆ ఇగుర్లు మాడే ప్రాబ్లం కంట్రోల్ అవ్వాలి, మంచి ఇగురు రావాలి, తెల్లదోమలు కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ చలి వాతావరణానికి తెల్లదోమ కూడా ఎక్కువగా ఉధృతి అవుతూ ఉంది. సో దానికి తామర పురుగును కూడా కంట్రోల్ చేసుకోవాలంటే బెస్ట్ కాంబినేషన్ కింబా. సో దీంట్లో ఎర్రనల్లిని సమర్థవంతంగా క్లియర్ చేసుకుంటూ, తెల్లదోమను క్లియర్ చేసుకుంటూ, దీనికి కాంబినేషన్గా మనము ఫిప్రోనిల్ 18%ని మనకి లిక్విడ్ రూపంలో ఉన్నదాన్ని తీసుకోండి. దాన్ని ఒక 100 ml 100 ml తీసుకొని ఈ కింబా అది 100 ml రెండు కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ తామర పురుగు కంట్రోల్ అవుద్ది, ఎర్రనల్లి అనేది పర్ఫెక్ట్గా క్లియర్ అవుద్ది, తర్వాత తెల్లదోమ క్లియర్ అయిపోద్ది, మనకి గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయిపోయి ఆకంతా కూడా మనకి ఈ ఇగురు మాడిపోయే ప్రాబ్లం కంట్రోల్ అయిపోయి ఆకంతా కూడా మంచి నీట్గా వచ్చే అవకాశం 100% ఉంది. సో దీనికి మళ్ళీ మనకు నచ్చితే న్యూట్రియన్స్ అయినా కొట్టుకోవచ్చు, లేదు అని అంటే మనకి మంచి ఇగురు రావాలి, మళ్ళీ నలుపుదనం రావాలి, మంచి పూత క్రాప్ సెట్ కావాలని చెప్పి అనుకుంటే మనం వసుధ యాడ్ చేసుకోండి. బెస్ట్ కాంబినేషను అద్భుతంగా మళ్ళీ మనకి తోట మన చేతి నుంచి దాటిపోయింది అనుకున్న తోట నుంచి మళ్ళీ మనం రికవరీ చేసుకునే విధానంగా ఈ కాంబినేషన్ 100% ఉపయోగపడుద్ది. సో ప్రతి రైతు కూడా ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకొని మళ్ళొకసారి మీ తోటను ఒక స్టెప్ పెంచుకొని మళ్ళీ క్రాప్ సెట్ చేసుకునే విధంగా చేసుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు.